N E C P C N E C P C National Egg and Chicken Promotion అది. N E C advisor, National Egg Coordination Committee advisor. నేను ఈ భారతదేశంలోనే ఈ రెండు రాష్ట్రాలలో, మన తెలుగు రాష్ట్రాలలో అంగన్వాడీ కేంద్రంలో ఆరు నెలల నుంచి గుడ్లు ఇస్తానికి ప్రయత్నం చేశాను. సో భారతదేశంలో ఆరు నెలల నుంచి పిల్లలు ఎవరైనా గుడ్లు తింటున్నారంటే తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలు మాత్రమే. మరియు ప్రతిరోజు కూడా ప్రెగ్నెంట్ ఉమెన్కి రోజు గుడ్లు ఆరోగ్య పథకం ద్వారా. కాబట్టి కాబట్టి ఇటువంటి పథకం ఉన్నా కూడా, ప్రజలకి అందుబాటులో ఉన్నా కూడా, అతి తక్కువ రేట్లో ఉండే హయ్యెస్ట్ ప్రోటీన్ కలిగిన ఫుడ్ ఉన్నా కూడా గుడ్డుని స్వీకరిస్తానికి అవగాహన లేక, జనాలకి అవగాహన లేక, అఫోర్డబుల్ రేట్లో ఉన్నా కూడా, అంటే ఆఫ్టర్ ఆల్ ఐదు ఆరు రూపాయలు, ఐదు ఆరు రూపాయలు యాభై గ్రాముల గుడ్డు, దాంట్లో six grams to seven grams protein, five grams fat, పదమూడు రకాల విటమిన్స్, పదమూడు రకాల ఖనిజ లవణాలు విత్ కొలెస్ట్రాల్ వీటితోటి ఉంటుంది. కాబట్టి మనం తీసుకుంటున్నది ప్రస్తుతపు ఆధునిక సమాజంలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకుంటున్నాం. ఈ కార్బోహైడ్రేట్స్ కూడా వైట్ పదార్థాలు, అంటే రిఫైన్డ్ షుగర్స్ తీసుకుంటున్నాము, రిఫైన్డ్ బియ్యం తీసుకుంటున్నాము, అటనే గోధుమ పిండి తీసుకుంటున్నాము. తద్వారా హయ్యెస్ట్ కార్బోహైడ్రేట్స్ తీసుకుంటున్నాం. కాబట్టి తీసుకోగానే శరీరంలో అది బై ఇన్సులిన్ ద్వారా, అంటే శరీరంలోకి వెళ్ళిన తర్వాత, రక్తంలోకి వెళ్ళిన తర్వాత అది ఈ షుగరు ఇన్సులిన్ హార్మోన్ ద్వారా రక్త కణాల్లోకి వెళ్ళి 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 చివరికి రెసిస్టెంట్ డెవలప్ అవుతుంది. తద్వారా బరువులు పెరుగుతాం, శరీర కణాలతో బరువు పెరుగుతాం, నెంబర్ వన్. ఆ బరువులు పెరిగిన తర్వాత ఇంకా ఉండే కొంది ఉండే కొంది పది పన్నెండు సంవత్సరాలు డయాబెటీస్ వస్తుంది. డయాబెటీస్ కంటే ముందలే రక్త కణాలలో ఇది పేరుకుపోవటం వలన, అంటే ఈ పదార్థం పే షుగర్ పదార్థం పేరుకొని పోవటం వలన బీపీ వస్తుంది జనాలకి. అంటే డయాబెటీసు, ఒబాసిటీ, బీపీ, రక్తనాళాలు చెడిపోవటం, అట్ the same time గుండె జబ్బులు రావటం, తద్వారా స్ట్రోక్ రావటం, తద్వారా స్ట్రోక్ తోటి పక్షవాతం రావటం, the latest మొత్తం ఈ యొక్క ఆధునిక ఆహార పదార్థాలలో రిఫైన్డ్, డబుల్ రిఫైన్డ్ ఆయిల్స్ అని చెప్పేసి బ్రహ్మాండంగా జోరుగా విపరీతంగా ప్రచారం చేస్తూ జనాలు వంద రూపాయలకే ఆయిల్ కొని తింటున్న ఆ ఆయిల్ ద్వారా క్యాన్సర్ డిసీజు రావటం జరుగుతుంది. కాబట్టి మంచి పౌష్టికారమైన గుడ్డును గురించి చెప్పాలని ఈ భారతదేశంలో సామాన్యుడికి అందుబాటు అంటే ప్రోటీను, ఒక ప్రోటీను ఆరున్నర గ్రాములు ఉందంటే వాల్యూలో చూసుకుంటే ఒక దుకాణంలో మనం ప్రోటీన్ పౌడర్ కొనుక్కుంటే కనుక ఒక డబ్బా తీసుకున్నాం అనుకోండి, దాని డబ్బా తీసుకుంటే కనుక ఆ రేటు ప్రోటీన్ రేటు యాభై రూపాయలు ఉంటుంది. అదే మనం గుడ్డు కొంటే ఆరున్నర రూపాయలతో అయిపోతుంది. కారణం ఏంటంటే కోళ్ల ఫారంలో తక్కువ రేటుతోటి వచ్చే ఈ యొక్క వేస్ట్ పదార్థాలు తిని కోడి జీర్ణం చేసుకొని చక్కటి గుడ్డిస్తుంది, అందులో మంచి ప్రోటీన్ ఉంటుంది. కాబట్టి మనిషికి ఏమి కావాలి? కార్బోహైడ్రేట్స్ అవసరం లేదు. కార్బోహైడ్రేట్స్ కంప్లీట్ లేకుండా బతకొచ్చా? బతకొచ్చు. అంటే మనిషికి కావాల్సింది protein, fat, vitamins, minerals, cholesterol. ఇవి తీసుకుంటే కనుక మనం బ్రహ్మాండంగా బతకొచ్చు, ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. మనిషికి ఇన్సులిన్ డెవలప్ కాదు కాబట్టి, దాంట్లో కార్బోహైడ్రేట్స్ ఉండవు కాబట్టి, ఇన్సులిన్ రిలీజ్ కాదు కాబట్టి ఈ రకమైన డిసీజులు వస్తానికి ఆస్కారం లేదు. అందుకని నేను నెక్ అడ్వైజర్గా తెలియపరుస్తున్నాను, రోజు ఐదు ఆరు గుడ్లు, అటు ఆఫ్టర్ ఆల్ రేట్ ఎంత? ఐదు ఆరు రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు వర్తోటి కూరగాయలతోటి బ్రహ్మాండంగా కూరగాయలు రెండు వందల ఎన్ఐఎన్ భారత పౌష్టికాహార సంస్థ రీసెంట్లీ రెండు వేల ఇరవై నాలుగులో డైట్ ఇండియన్ గైడ్ లైన్స్ ఇవ్వటం జరిగింది. రెండు వందల యాభై గ్రాముల కూరగాయలు, వంద గ్రాముల ఆకుకూరలు, నాలుగు ఐదు ఆరు గుడ్లు తినండి. మీకు ఈ జ ఈ సంబంధించిన ఆధునిక జీవనశైలి ఏ వ్యాధులు కూడా రావండి, రావు రావు. అందుకని నేను ఈ రోజున జనగాం కలెక్టరేట్లో అన్ని డిపార్ట్మెంట్లకు తిరిగి అందరికీ చెప్పాలనే ఉద్దేశం రావటం జరిగింది. కాబట్టి నేను ప్రత్యేకంగా ఆల్ పత్రికా విలేకరుల్ని అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఈ యొక్క వార్తను ప్రజలకు తీసుకెళ్లాలని చెప్పి సవినయంగా మనవి చేస్తున్నాను. Thank you very much.